ఆరెంజెస్ అనుకున్నారా? కాదండి, నారింజకాయలు. విన్నారా ఎప్పుడైనా? మనకి చిన్నప్పుడు చాలా ఫేమస్ రైమ్ కూడా ఉండేది. లాస్ట్ లో ప్లే చేస్తాను, గుర్తు తెచ్చుకోండి. నారింజకాయలు డైరెక్ట్ గా తినలేం కాబట్టి ఇలా నేను టేస్టీగా తయారు చేసుకున్నాను. కట్ చేసి రసం తీసి పచ్చిమిరపకాయలు తురుము, ఉప్పు, ఆయిల్ వేసి, ఇంకా కుదిరితే మామిడల్లం ముక్కల్లా కోసి ఉసిరికాయలు ఊరబెట్టుకున్నట్టు నాలుగు రోజులు ఊరబెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉసిరికాయ నీరు ఎంత కమ్మగా ఉంటది చూడండి, అంతకన్నా కమ్మగా ఉంటది. నోటికి ఎంతో రుచిగా, వంటికి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే నారింజకాయ ఎప్పుడు దొరికినా ప్రిఫర్ చేయడానికే ట్రై చేయండి.
నారింజకాయ నిన్ను చూడగానే నోరు ఊరుతున్నది. తొక్క తీసి తినగా అబ్బబ్బ పులుపు, తిననే తినను తీసి నేల కొట్ట. తీయని నారింజ తింటే హాయ్ హాయ్, తీయని నారింజ తింటే హాయ్ హాయ్.